ఎట్లా అనిపిస్తుంది దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత ఈ రకమైనటువంటి ఒక మంత్రితో డైరెక్ట్ ముఖాముఖిగా మాట్లాడు?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం అయితే అసలు దగ్గర కూడా రానియది, గేట్ దగ్గర కూడా రానికపోయేది. ఈ గవర్నమెంట్ మాత్రం ప్రత్యేకంగా చొరవ తీసుకొని జనాలందరినీ సేకరించి వాళ్ళకున్న సమస్యలన్నీ సాల్వ్ చేసుకుంటా ఇది నిజంగా ప్రజాప్రభుత్వం అని మేము విశ్వసిస్తూ ముందుకు వచ్చినాం అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఇక్కడికి రావడానికి కూడా.
నా మీరు ఎక్కడికి వచ్చారు?
మేము సిద్దిపేట నుంచి వచ్చినాము.
ఏమైందన్న, ఏం సమస్య?
మా ఇరవై ఒక్క ప్లాట్లు కబ్జాకు గురైనాయి సార్. సిద్దిపేట ఆళ్ళకుంట మహేందర్ అని ఒక రౌడీ షీటర్, వాళ్ళ వదినే కౌన్సిలర్, టీఆర్ఎస్ బీఆర్ఎస్ కౌన్సిలర్, వాళ్ళ అన్న ఎంఆర్ఓ, ఆ ముగ్గురు కలిసి మా ప్లాట్లను కబ్జా చేయడం జరిగింది.
సో ఎట్లా అనిపిస్తుంది మరి కాసేపట్లో మంత్రిని మీరు కలుస్తారు, మాట్లాడతారు, ఏర్పాట్లు కూడా చూస్తారు, ఎట్లా అనిపిస్తుంది?
మాకు న్యాయం జరుగుతుందని అనిపిస్తుంది సార్.
బ్రదర్, నాది నల్గొండ డిస్టిక్, నాంపల్లి మండలం, గ్రామం వచ్చి స్వాములవారి లింగోటం. నేను ప్రజావాణిలో నా యొక్క భూమి విషయంలో అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అట్టి అప్పి అప్లికేషన్లలో కూడా సరిగా ఎటువంటి రిపోర్ట్ సరిగా ఇవ్వకుండా ఎంఆర్ఓ నాంపల్లి గారు తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. అంతే అంతేకాకుండా ఇక్కడ చూడండి మీరు, ఐదారు అప్లికేషన్ నంబర్లు ఉన్నాయి.
మాది గజ్వేల్ కాన్స్టిట్యున్సీ. మా గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో పార్టీ ఆగమాగం ఉంది. మార్కెట్ కమిటీలు కానీ మార్కెట్ డైరెక్టర్లు కానీ అన్ని గొడవలు నడుస్తున్నాయి అక్కడ. దాని గురించి కంప్లైంట్ చేద్దామని వచ్చింది.
గత పద్దెనిమిది సంవత్సరాలుగా వన్ నాట్ ఎయిట్లో పనిచేస్తున్నాము. మాకు ఎటువంటి గుర్తింపు లేదు. అదేవిధంగా మాకు జీతాలు కూడా చాలి చాలని జీతాలతోని పద్దెనిమిది సంవత్సరాల నుండి ఒక కాంట్రాక్ట్ కాదు, అవుట్ సోర్సింగ్ కాదు, ఎటువంటి గుర్తింపు లేదు మాకు. ఇప్పుడు మీ మంత్రి గారిని ఎందుకు కలవడానికి వచ్చినామంటే మాకు జీతాలు పెంచాలి. అదేవిధంగా మా వన్ నాట్ ఎయిట్లో పనిచేస్తున్న కొంతమంది నర్సింగ్ వాళ్ళు ఉన్నారు, ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళను రీసెంట్గా పడ్డే నోటిఫికేషన్లో మాకు వెయిటేజ్ ఇవ్వాలని ప్రధానంగా దానికోసం సార్ను రిక్వెస్ట్ చేద్దామని వచ్చినామండి.
నిజామాబాద్ డిస్టిక్ నుంచి వచ్చినాము. మరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తాము. ఇది కాంటిజెంట్ వర్కర్ చేస్తుంది మా అమ్మ. అప్పుడు మూడు వేల సాలరీ ఇస్తుండే మా అమ్మకు. అయితే అప్పుడు రెండు వేల పది వల్ల మీ అమ్మకు టర్మినేట్ అయిపోయింది, నువ్వు రా బాబు అని చెప్పింది. ఆ విషయంలో మేము రెండు వేల పదిహేనులో పోయినాం, అక్కడికి వెళ్ళినాం, హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్నాం. ఆ టైంలో మొన్న రెండు వేల ఇరవై మూడులో అమ్మకు టర్మినేట్ అయిపోయింది. మా అప్రూవల్ పంపిస్తా అన్నారు, ఇదివరకు పంపించలేరు, చేయలేరు. తొమ్మిది నెలల జీతం లేదు, అప్రూవల్ లేదు, ఏమి లేదు, తిందామంటే తిండి కూడా లేదు. సార్ని కలుద్దామని వచ్చినాం.
చాలాసార్లు బేగంపేట ప్రగతి భవన్ దగ్గర మీరు నిరసన తెలిపారు, ఆ ప్రభుత్వం అరెస్ట్ చేసి వేరే వేరే పోలీస్ స్టేషన్ పంపించింది. ఇప్పుడు డైరెక్ట్ ఈ రకమైన అరేంజ్మెంట్ చేస్తూ మాట్లాడని చెప్పి పిలుస్తున్నారు ఈ గవర్నమెంట్, ఎట్లా అనిపిస్తుంది?
ఇది చాలా సంతోషమే అండి మాకు, ఎందుకంటే ఇలాంటి ఆపర్చునిటీ ఎప్పుడు ఎక్కడ లేదు. సో ఇలా డైరెక్ట్గా ఒక హెల్త్ మినిస్టర్ని కలిసే అవకాశం ఇక్కడే కాదు, మేము సార్ని వాళ్ళ ఇంటి దగ్గరకు కూడా వెళ్ళి కలిసాము. అంటే మాకు ఆ ఆపర్చునిటీ ఇచ్చారు. అంటే ఇది ఎలా ఉందంటే open door open door policy లాగా ఉంది. మేము స్ట్రేట్ అవే సార్తో వెళ్ళొచ్చు, మాట్లాడొచ్చు. ఇది మాకు గుడ్ ఆపర్చునిటీ. సో మేము దీనికి సార్కి అండ్ ఈ ప్రభుత్వానికి thanks చెప్తున్నాం.
మేము త్రీ సెవెంటీన్ గ్రీవియన్స్ పెడదామని వచ్చాము. యాక్చువల్లీ ఇది లాస్ట్ ప్రభుత్వం చేసిన పొరపాటు వల్ల మేము సఫర్ అవుతున్నాము. అయితే ఈ కాంగ్రెస్ వచ్చాక మాకు చాలా సపోర్ట్ చేసింది, సబ్ కమిటీ పెట్టారు, అన్నీ పెట్టారు. సో దాన్ని మేము ఇంకా మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దామని మళ్ళీ అడుగుదామని వచ్చాము. మేము మేము చదువుకుందంతా సిక్స్త్ జోన్, ఇక్కడ మమ్మల్ని వేసింది సెవెంత్ జోన్. ఫ్యామిలీస్కి దూరంగా ఉండాల్సి వస్తుంది. నెలకు ఒకసారి పిల్లల్ని అండ్ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని చూసుకోవడానికి వెళ్ళాల్సి వస్తుంది. దానివల్ల నాకు ఆ ప్రాబ్లం ఇంకా సాల్వ్ అవ్వట్లేదని మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. మా టీం కూడా వస్తుంది, టీం వచ్చాక అందరం కలిపి మళ్ళీ మాట్లాడతాం.
ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు కలిసారా? కలిసే ప్రయత్నం చేశారు?
ప్రయత్నం అస్సలు అవ్వలేదు, కలవనివ్వలేదు కూడా. ఈ ప్రభుత్వం వచ్చాక మాత్రం మాకు చాలా అవకాశాలు ఇచ్చినాయి, ఆపర్చునిటీ. ఇలాగ మినిస్టర్ని కలవడం కూడా మాకు పెద్ద ఆపర్చునిటీ ఇది. ఎవరు ఇట్లా కలవరు మా ప్రాబ్లం చెప్పుకోవడానికి, కానీ ఇక్కడ మాకు అవకాశం ఇచ్చారు, దాన్ని మేము వినియోగించుకోవడానికి వచ్చాము.